వధువు వధువు అంటే సంఘము, అలాగే వరుడు అంటే యేసు ప్రభు. అంటే దేవునికి సంఘానికి ఉన్నటువంటి సంబంధాన్ని పరమగీతాల్లో మరి సొలొమోన్ రాజు గారు చక్కగా వివరించారు. అవి పద్యాల రూపంలో పాడి దేవుని మహిమపరుచుకుందాం. నిత్యము నిబ్బరమైన మనసు గలదానను, నిత్యము నిబ్బరమైన మనసు గలదానను, సృష్టికర్తకు వధువును నేను కష్టపడుదానను, ఉత్సాహ సంతస ప్రేమలతో ఆ ఉత్సాహ సంతస ప్రేమలతో వరుని స్మరించుదానను, నల్లని దాననైనను నేను సౌందర్యము గలదానను. ఆ ఆ ఆ వరుని యొక్క గుణాలు: రత్నభూషితమైన కరములు గలవాడు, రత్నభూషితమైన కరములు గలవాడు, రత్నవర్ణుడు నా ప్రియుడు ధవలవర్ణుడు, మనోహరమోము మధుర స్వరము గలవాడు. ఆ పదివేల మంది పురుషులలో అతి సుందరుడు, పదివేల మంది పురుషులలో అతి సుందరుడు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
హబక్కూకు గ్రంథము నుంచి మూడో అధ్యాయంలో ఒక మాట మనకి కనబడతా ఉంటుంది. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. చూడండి, పైన చదువుదాం చూడండి. యెహోవా నిన్ను గూర్చి ఆ వార్త నిన్ను విని నేను నేను భయపడుతున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యములను నూతన పరచుము. చూడండి, బైబిల్ గ్రంథము నుంచి మనం చూస్తా ఉన్నామంటే ఈ రోజుకి రేపటికి ఉన్నటువంటి తేడా ఏం కనపడదు మనకి. ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు, ఎందుకంటే ఆకాశంలో మబ్బులు వేస్తామంటే వాన కురుతుంది అనుకుంటాం, ఆ రోజు పెద్దగా ఎండగా అయ్యేది కాబట్టి పెద్దగా ఏం తేడా మనకి కనపడదు ఈ రోజుకి రేపటికి. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథంలో హబక్కూకు అనేటువంటి ఒక చిన్న ప్రవక్త చెప్పినటువంటి మాట అంటున్నాడు. ఎందుకంటే నిన్ను గూర్చిన ఆ వార్త విని నేను భయపడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ దీని ప్రకారంగా చూసినట్లయితే మరి కోపించుసునే, ఎందుకంటే దేవుని యొక్క ఉగ్రత చాలా కోపంగా ఉంటుంది. దేవుడి యొక్క ఇజ్రాయేలు ప్రజల మీద కొన్ని కొన్ని సందర్భాలలో ఆయన ఉగ్రరూపుడై వాళ్ళని గద్దించినట్లుగా కూడా మనం చూస్తా ఉన్నాం కొన్ని కొన్ని సందర్భాలను. కానీ ఆయన మరి కోపించుసునే వాత్సల్యమును చూపించే దేవుడు అని చెప్పి బైబిల్ గ్రంథం ఇక్కడ తెలియజేస్తా ఉంది. ఎందుకంటే మరి కోపం అలాగే ఉండిపోతే మానవులు మసైపోతారు, ఒక్కరు కూడా ఉండరు. నేను తప్పు చేశాను అనుకో, నా తప్పుని దేవుడు క్షమింపపోతే నేను ఈ లోకంలో తిరగటానికి అవకాశం లేదు. అలాగే దేవుని యొక్క మరి ఉగ్రత ఏంటంటే ఎలాగుంటుందో ఇక్కడ తెలియబడతా ఉంది. ఎందుకంటే అంత మరి ఉగ్రత ఎంతో ఘోరముగా ఉంటుందని చెప్పి ఇక్కడ భయంకరంగా ఉంటుందని చెప్పి హబక్కూకు అనేటువంటి గ్రంథ ప్రవక్త తెలియజేస్తా ఉన్నాడు. కింద చూసినట్లయితే సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియజేయము, కోపించుకునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. చూడండి, ఇక్కడ సంవత్సరములు జరుగుతూ ఉండగా దానిని నూతన పరచడానికి దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఈ రోజుకి రేపటికి ఉన్నటువంటిది ఏమీ తేడా లేదు. కానీ మరి రేపు ఏమంటాం మనం చెప్పండి? రేపు ఏమంటాం మనం? రేపు ఏమంటాం? కొత్త సంవత్సరంలో ప్రారంభించాము. ఇరవై ఐదో సంవత్సరం ఒకటో ఒకటవ తారీఖున మనం ప్రారంభించామని చెప్పుకుంటాం. కానీ ఏమైనా మార్పు ఏమైనా ఉంటుందంటే మార్పు పెద్దగా ఏమీ కనపడదు. కానీ దేవుడిచ్చినటువంటి గొప్ప ఘనత ఏమిటని మనం ఆలోచన చేసినట్లయితే మరి రేపటికి ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలియజేస్తా ఉన్నాడు ఈరోజు. ఎందుకంటే ఈ సంవత్సరానికి ఉన్నటువంటి గొప్పదనాన్ని తెలియజేశాడు. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు జరిగించి మూడు వందల అరవై ఆరో రోజుకి ఏం చేశాడు ఆయన? ఒకటో రోజు ప్రారంభించడానికి గొప్ప అవకాశం ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తా ఉంది. ఒక చిన్న ప్రవక్త హబక్కూకు అనేటువంటి ప్రవక్త ఇక్కడ తెలియజేశాడు. కానీ దేవుని యొక్క కృప ఎలాగుంటుందో కూడా బైబిల్ గ్రంథము కొత్త నిబంధన గ్రంథములో తెలియజేస్తా ఉంది. దాన్ని మనం చూసుకుని ఈరోజు ఈ కార్యక్రమం మనం ముందుకు సాగించుకుందాం. కొత్త నిబంధన గ్రంథములో మరి లూకాసువార్త చాలా శ్రేష్టముగా రాశాడు. లూకాసువార్తలో ఉన్నటువంటి వాక్యాన్ని చూస్తే మనం చాలా అద్భుతంగా ఉంటుంది, మన జీవితానికి ఎంతో అన్వయించుకుంటే చాలా బాగుంటుంది కూడా. ఎందుకంటే మనం దాన్ని నమ్మాలి కూడా. లోకా రాసినటువంటి సువార్త మనం నమ్మాలి కూడా. లూకాసువార్తలో మరి ఒకటో అధ్యాయము నలభై ఆరో వచనం కనపడతా ఉందో చూడండి. ఒకటో అధ్యాయము నలభై ఆరో వచనం కనపడుతుందో చూడండి. అప్పుడు మరియా ఇట్లా నన్ను, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుతున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించి కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథం బట్టి చూసినట్లయితే మనం ఎలా ఎలా ఉంటుంది చెప్పండి. మన ఒకవేళ మన ఒక బిడ్డ పెద్ద ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారనుకోండి, మనం ఎలా ఉంటాం చెప్పండి? దానికి తగ్గట్టుగా. ఎందుకంటే హావభావాలు ఎల్లపోస్తూ మనం, ఎందుకంటే నా కొడుకు కలెక్టరా, లేదా నా కొడుకు ప్లేడరా, లేకపోతే నా కొడుకు అది ఇది అని చెప్పి మన గర్వంతో ఉంటాం. కానీ ఇక్కడ మరియా అంటా ఉంది చూడండి. ఎందుకంటే ఆ దేవాతి దేవుడు నిజమైనటువంటి రక్షకుడు మరి కన్యక గర్భమున, ఎందుకంటే యేసు ప్రభువుని పుట్టడానికి ప్రవేశపెట్టిన తరువాత అంటా ఉంది, తెలిసిన మరుక్షణమే ఆవిడ అంటా ఉంది. ఏమని అంటుందని ఆ ఆలోచన చేసినట్లయితే, అప్పుడు మరియా ఇట్లా నేను నా ప్రాణము ప్రభువుని ఘనపరుచుచున్నది, ఆయన తన దీనురాలి దీనస్థితిని కటాక్షించను అని చెప్పి ఇక్కడ తెలియబడతా ఉంది. చూడండి, దేవుడు ఎందుకంటే ఉన్నతమైనటువంటి స్థానములో ఉన్నటువంటి వారిని రక్షించటానికి రాలేదు దేవుడు. ఎందుకంటే దీనస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని రక్షించటానికి దేవుడు వచ్చాడని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది చాలా శ్రేష్టముగా.
ఇక్కడ మరియ చూసినట్లయితే, మరియ యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే వాక్యములో మనకు తెలియబడతా ఉంది. మరియకు మరి వాక్యాన్ని బట్టి చూసినట్లయితే దీనురాలు అని చెప్పి తెలియబడతా ఉంది. దీనురాలు అంటే ఎలా ఉంటుంది? దీనురాలు ఎలా చెప్పండి? దీను దీనులు అంటే ఎలా ఉంటారు చెప్పండి? ఏ ఆదరువు లేనటువంటి వాళ్ళు, వెనకాల తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు, లేకపోతే అన్నీ ఉండి కూడా ఎవరు ఆశ్రయించినటువంటి వాళ్ళు, ఆదుకోనటువంటి వాళ్ళు దీనులుగా ఉంటారు. అలాగే ఇక్కడ దీనురాలు ఎందుకయిందని మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ కన్యక గర్భము ధరించును అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. కానీ ఇక్కడ అలా లేదు. ఎందుకంటే ఇక్కడ యోసేపుకు ప్రదానము చేయబడిన తరువాత గర్భము ధరించినట్లుగా దైవశక్తి ద్వారా గర్భము ధరించినట్లుగా ఇక్కడ తెలియబడతా ఉంది. కానీ మరి ఇక్కడ మరి మరి అనేటువంటి మాట ఏమని అంటా ఉందో మనం చూసుకున్నట్లయితే వాక్యము చక్కగా తెలుస్తుంది. మనం అర్థం చేసుకోగలిగినట్లయితే వాక్యం చక్కగా మనకి తెలియజేస్తుంది. మరి ఏమని అంటుందని మనం అనుకున్నట్లయితే ఆయన తన దీనురాలి దీన స్థితిని కటాక్షించిన అంతే అంటే ఆవిడికి తల్లిదండ్రులు లేకపోయి ఉండవచ్చునేమో. ఎందుకంటే ఒక రకంగా చూసుకున్నట్లయితే ఆ దీన స్థితిని చూసి దేవుడు ఎందుకు మరి మరియ దగ్గరికి వచ్చాడని మనం ఆలోచన చేసినట్లయితే మరి ఆ దేవాతి దేవుడు ఈ సమాజాన్ని రక్షించటానికి, పాపములో ఉన్నటువంటి వాళ్ళని పవిత్రులుగా చేయటానికి, అలాగే ఆ పాపము నుంచి విడుదల పొందటానికి అవకాశం ఇస్తానికి మానవ రూపంలో రావలసి ఉందని చెప్పి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. అది యెషయా గ్రంథంలో ఏడు వందల సంవత్సరాల క్రితము యెషయా గ్రంథంలో ఏడు వందల సంవత్సరాల క్రితం తెలియజేసింది తెలియజేశాడు. ఎందుకంటే యెషయా చాలా సాదృశ్యాలు, ఒకటి రెండు కాదు. యేసుప్రభు పుట్టుక గురించి, యేసుప్రభు యొక్క మరి మనసు గురించి, యేసుప్రభు యొక్క ఆ నడవడిక గురించి కూడా రాశాడు. ఎందుకంటే మనం చెప్పుకుంటే తెల్లవార్లు ఉంటుంది. ఎందుకంటే మనం చెప్పుకోవచ్చు యెషయా గ్రంథాన్ని మనం చూసినట్లయితే. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే మరి దీనురాలు దీన స్థితిని చూసి ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ఇక్కడ యేసుప్రభు దేవాతి దేవుడు నిజమైనటువంటి రక్షకుడు ఎందుకు వచ్చాడని మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ కన్యకలు లేరా అంటే ఉన్నారు, ఎంతోమంది కన్యకలు ఉన్నారు. కానీ ఎంతోమంది ఉన్నతమైనటువంటి స్థితిలో కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజలలో మంచి మరి ఆస్తిపరులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, కన్యకలు ఉన్నారు. కానీ ఇక్కడ దీనస్థితిలో ఉన్నటువంటి ఒక కన్యక దగ్గరికి మాత్రమే రావటానికి గల కారణం ఏమిటని మనం ఆలోచన చేసినట్లయితే యోసేపుకు ప్రదానము చేయబడిన తర్వాత రావాల్సినటువంటి విధానం మనం చూసుకున్నట్లయితే వాళ్ళ ఆచార ధర్మం ప్రకారంగా కన్యక గర్భవతి అయితే మనోళ్ళు అయితే ఏం చేస్తారు డాక్టర్ గారు తెలుసు, మరి అక్కడైతే ఏం చేస్తారంటే నడి రోడ్డు పైన రాళ్ళు పుచ్చుకుని కొట్టేసి చంపేస్తారు. ఎందుకంటే ఇజ్రాయేల్ సర్వ సమాజంలో ఉన్నటువంటి కట్టడ అది తెలియజేస్తా ఉంది. కానీ ఇక్కడ కన్యక గర్భవతి అయి కుమారుని కొననని చెప్పి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రదానము చేయబడిన తర్వాత వివాహం అవ్వలేదు కాబట్టి ఆయన ఆవిడ కన్యక, ఎందుకంటే ప్రదానము చేయబడినది. ఎందుకంటే అక్కడ ఒక వీరిరువురికి మరి వివాహం చేయాలని చెప్పి పెద్దలు నిశ్చయించుకున్నారు. కానీ వాళ్ళ నెత్తి మీద తలంబ్రాలు పడలేదు, ఏమి శుభ కార్యం జరగలేదు. కానీ కన్యకగా ఉంది, అక్కడ గర్భము ధరించడానికి అర్హురాలని చెప్పి తెలియబడతా ఉంది. దీనస్థితిలో ఉన్నటువంటి ఒక నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి ఒక కన్యక దగ్గరికి మాత్రమే దేవుడు వచ్చాడు. చూడండి బైబిల్ గ్రంథంలో వెనక్కి వెళ్ళి చూద్దాం. చూడండి, వెనక్కి వెళ్ళి బైబిల్ గ్రంథము నుంచి మనం ఎక్కడ చూద్దాము అని మనం ఆలోచన చేసుకున్నట్లయితే వెనక్కి వెళ్ళి ఇరవై ఎనిమిదో వచనం చూడండి. ఇరవై ఎనిమిదో వచనం ఇరవై ఎనిమిదో వచనం చూడండి. వెనక్కి లూకా సువార్త. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, ద్రయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను.
లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై
ఎందుకంటే లోపలికి వచ్చి, ఎందుకంటే ఆ దూత లోపలికి వచ్చి ఆ దయాప్రాప్తురాల నీకు శుభము అని చెప్పి లోపలికి వచ్చి మరి వచ్చి చెప్పినట్లుగా కనబడతా ఉంది. చూడండి ప్రియమైనటువంటి సోదరులు, అలాగే మనం ఇంకా కొద్దిగా కిందకెళ్ళి చూసినట్లయితే ముప్పై వచనంలో కనపడుతుంది చూడండి.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి, నీ శుభవచనం ఏమిటో
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి నీ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొని ఉండగా దూత మరియ భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని చెప్పి తెలియజేశాడు.
అని ఆలోచించి దూత మరియ భయపడకు, దేవుని వలన నీవు కృప పొంది, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని ఆయన
చూడండి ఎంత భయపడిపోద్దో చూడండి ఇక్కడ వాతావరణం చూసినట్లు. కానీ దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకంటే అది అసమాష అనేటువంటి పని కాదు. ఎందుకంటే అక్కడ అసలు ఎక్కడ ఈ ప్రపంచంలో జరగనటువంటి ఒక వింతది అలా చెప్పుకోవాలి. ఇప్పటికీ కూడా అలా మిగిలిపోయింది నమ్మినటువంటి వాళ్ళకు ఒక వింత. ఎందుకంటే అది అసలు ఏ సంబంధము లేనటువంటి ఒక వ్యక్తి గర్భము ధరించటం అంటే అసమాష అయినటువంటి మాటలు కాదు. ఎందుకంటే అది ఎలా జరిగిందంటే అంతర్వాహిక క్రియ అంటారు. అంతర్వాహిక క్రియ అంటే ఏంటి చెప్పండి? అంతర్వాహిక క్రియ అంటే కంటికి కనపడకుండా జరిగేటువంటి దాన్ని అంతర్వాహిక క్రియ అంటారు. అలాగే తాకుడు చర్య అంటారు. ఎందుకంటే తాకితే జరిగేటువంటి దాన్ని తాకుడు చర్య అంటారు. ఎందుకంటే మేము గత కొంతకాలంలో మేము ఎరువుల షాపు పురుగు మందులు అమ్మేటప్పుడు దాంట్లో సిస్టమిక్ ఫంగిసైడ్ అని ఉండేది. తాకుడు చర్య కలిగినటువంటిది కాదు, అంతర్వాహిక. ఎందుకంటే దానిలోన పనిచేస్తుంది అది. అలాగే కాంటాక్ట్ కాంటాక్ట్ ఫంగిసైడ్ అని చెప్పి ఒక మందు దాని మీద రాసి ఉంటుంది. దాన్ని చూసినప్పుడు ఏంటంటే ఇది తాకేటప్పటికి ఆ పురుగులన్నీ చనిపోతాయి. అలాగే సిస్టమిక్ ఫంగిసైడ్ అంటే ఆ ఆకుదారాగా ఆ కాండములోకి వెళ్ళి ఆ కాండములో నుంచి ఆ కాండాన్ని తిన్నది చనిపోతుంది, అది ఎప్పటికో చనిపోతుంది. దాన్ని అదే అంతర్వాహిక చర్య అన్నారు దాన్ని. అలాగే ఇది అంతర్వాహిక చర్య ద్వారాగా యేసు ప్రభు ఇక్కడ మరియ గర్భములోనికి రావటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవుడు చెప్తా ఉన్నాడు, ఎందుకంటే ఆ దూత చెప్తా ఉంది ఈ రకంగా ఈ రకంగా అని చెప్పి. తర్వాత ఈ వచనాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే మనకేం కనపడుతుందని మనం ఆలోచన చేసినట్లయితే, ఆయన తన దీనురాలి దీనస్థితిని కటాక్షించను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుతుండెను. ఎందుకంటే దీనురాలు, ఎందుకంటే తల్లిదండ్రులు లేనటువంటి అయి ఉండొచ్చు, దీంట్లో మనకు తెలియదు. కానీ కానీ యోసేపు ఏదో ఆ రోజుల్లో ఏదో దయాదారి భిక్షను చూపించి ఆవిడికి వివాహం జరగట్లేదు, చేసేటువంటి స్థితి లేదని చెప్పి ఒప్పుకుని ఉండవచ్చు. కానీ అక్కడ జరిగినటువంటి చూసి చూసి చూసేటప్పటికి అక్కడ చాలా అద్భుతమైనటువంటి ఒక క్రియ జరిగింది. ఆ క్రియ మరి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరుగుద్ది అనే దాని గురించి కూడా యెషయా అనేటువంటి యెషయా అనేటువంటి భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, యెషయా ఆరో అధ్యాయము మూడో వచనం తెలియజేస్తా ఉంది. చూడండి, యెషయా ఆరో అధ్యాయం, యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయము మూడో.
సైన్యములకు అధిపతియగు యెహోవా
ఆ సైన్యముల అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానం చేయుచుండిరి. వారి కంఠస్వరం
వారి కంఠస్వరము
గడప గడప కమ్ముల పున పునాదులు కదులుచు మందిరము
గడప కమ్ముల పునాదులు కదులుసు మందిరము ధూపము చేత నిండగా నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల గల జనుల మధ్యను నివసించేవాడను, ఆ నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతి యెహోవా నేను కన్నులారా చూచి తిని.
నిండగా నేను అయ్యో నేను అపవిత్రమైన అపవిత్రమైన రాజును సైన్యములకు నేను
చూడండి, యెషయా అనేటువంటి భక్తుడు అంటా ఉన్నాడు పరవశుడై. ఎందుకంటే అక్కడ అంటా ఉన్నాడు దేవుని యొక్క మహిమను చూశాడు. ఎందుకంటే ఆయన పరవశుడై చూశాడు. అని చూసినప్పుడు ఆయన మరి ఆయనకి జరిగేటువంటి క్రియలు ఎలాగ ఉన్నాయని మనం ఆలోచన చేసినట్లయితే, జరిగేటువంటి క్రియలు ఎలాగని మనం ఆలోచన చేసినట్లయితే, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేస్తూ మరి దద్దరిల్లిపోతుంది. ఎందుకంటే దేవుడు ఉండేటువంటి ప్రాంతము అలాగ ఉంది. కానీ ఇక్కడ ఈ లోకానికి వచ్చేటప్పటికి ఇక్కడ ఎలాగుందని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ ఒక నిరుపేద కుటుంబంలో ఆయన రావటానికి ఇష్టపడ్డాడు. ఇక్కడ ఎలా ఉంటుందో చెప్పండి. ఇక్కడ ఏమైనా గాన ప్రతిగానాలు ఏమైనా ఉంటాయా? ఉంటాయా చెప్పండి. దేవుడు ఈ లోకానికి, ఎందుకంటే ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించ వాడు అనుభవించాలని చెప్పి తత్వాలు పాడేవారు ఇది వరకు. ఎందుకంటే భిక్షగాళ్ళు అయితే వాళ్ళు ఏం ఎందుకు పాడేవారు అంటే వాళ్ళు భుక్తి కోసం పాటలు పాడుకుంటూ వచ్చేవారు. అది మరి జనాలకి మేల్కొల్పు అది. ఎందుకంటే ఓహో ఇలాగ ఉంటుందా పాపం చేస్తానని, ఇలాగ ఉంటుందా అని చెప్పి వాళ్ళు మేల్కొల్పుతో ఉండేవారు. ఇప్పుడు అలాంటి పాటలు గట్టా నశించిపోయినాయి. ఇప్పుడు అంతా కూడా టీవీ కార్యక్రమాలే చూస్తాడికి టక్ మనం ఆన్ చేస్తాం, రిమోట్ నొక్కటం చూస్తామే. కానీ అలాంటివి ఏమి లేవు. ఎందుకంటే ఎవడు చేసిన కర్మ ఆడు అనుభవించవలసిందే అనేటువంటి పాటను మనం చూసుకున్నట్లయితే ఈరోజు దేవుడు చేసినటువంటి కొన్ని కొన్ని చర్యల ద్వారాగా ఆయనే ఈ లోకానికి వచ్చి సరిచేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఆసన్నమైంది చెప్తుంది బైబిల్ గ్రంథం. ఎక్కడ చెప్పింది? ఆది కాండంలో చెప్పింది. ఎందుకంటే ఆయన చేసినటువంటి మానవుడు కావాలని చెప్పి మానవుడిని ఆయన తయారు చేసుకున్నాడు. తయారు చేసుకున్నటువంటి వాడు పాపంలో పడిపోయాడు. పాపంలో ఆడి ద్వారాగా పాపస్తులు పుట్టారు. ఆ పాపస్తులు ఇంకా పాపం చేస్తా ఉన్నారు. ఆ పాపానికి మరి ప్రాయశ్చిత్తం చేయాలని చెప్పి జలప్రలయాన్ని రప్పించి ఈ సర్వ సమాజం అంతా తుడిచిపెట్టిపోయేలాగా చేశాడు ఆయన. కానీ చివరికి మళ్ళీ ఆశతోటి కొంతమందిని అక్కడ ఉంచి వారి ద్వారాగా మరి అభివృద్ధి చెందిన తర్వాత వాళ్ళు ఇంకా బాగా పాపం చేస్తాం మొదలుపెట్టారు.
మొదటిగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నానండి. అలాగే ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి, కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. గడిచిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని మనందరినీ కూడా ఆయన సజీవ రెక్కల చాటున భద్రపరిచి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశపెట్టడానికి ఆయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి నేనేమి ఇచ్చి రుణం తీర్చుకోలేనండి. గడిచిన సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవాతి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఈ సమయంలో నా సాక్ష్యం ఏంటంటే అండి, నేనంటే నేనైతే బాల్యం నుండి దేవునిలోనే ఎదిగానండి. నా తల్లిదండ్రులు అయితే విగ్రహారాధికులన్నీ. చిన్నప్పుడు సండే స్కూల్ విషయానికి వస్తే అండి గిఫ్ట్లు ఇస్తున్నారని నా తల్లిదండ్రులు నన్ను సండే స్కూల్కి పంపించేవారండి. ఆ రకంగా దేవుడు నన్ను ఎన్నుకుని ఏర్పరచుకున్నారండి. చిన్నప్పటి నుంచి నేను అలా సండే స్కూల్కి వెళ్తా, దేవునిలో బలపడతా, ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటూ ఉండేదాన్నండి. యవ్వన కాలం వచ్చేటప్పటికి మారు మనసు పొందుదామని అనుకుంటే నా తల్లిదండ్రులు వివాహ విషయంలో ఆటంకపరిచేవారండి. అప్పుడు నేను దేవుణ్ణి అడిగానండి, ఇంకా నిన్ను తెలుసుకున్నాను కదా తండ్రి, నేనైతే ఇంక వెనకడుగు వేయను తండ్రి, నీ నామంలో నేను వివాహం జరుపుకుంటాను తండ్రి, ఇంక విగ్రహారాధన వైపు నేను వెనక్కి తిరిగి చూడను తండ్రి, నీవే నిజమైన రక్షకుడు ప్రభువా తండ్రి నాయన నేను దేవుడిని అడిగేదాన్నండి. అడిగితే దేవుడు నా ఆశను నెరవేర్చారండి. ఆయన నామంలోనే నాకు వివాహం జరిపించారండి. నేను అడిగినవి ఎన్నో కూడా ఎన్నో చాలా కార్యాలు నా జీవితంలో జరిగించారండి. మరుక్షణం దేవుడు మాకు గర్భఫలం ఇచ్చారండి. గర్భఫలం గర్భఫలం ఇచ్చినప్పుడు నీకు ఎవరు కావాలని దేవుడు అడిగారండి. నువ్వు ఎవరిచ్చినా పర్లేదు ప్రభువా, నేను నా బిడ్డ ఆరోగ్యంగా మళ్ళీ నీ సన్నిధిలో సాక్షిగా నిలబడితే చాలు తండ్రి అని అనుకున్నానండి. నీకు ఎవరు కావాలో కరెక్ట్గా అడుగు, నేను ఇస్తానని దేవుడు నాతో మాట్లాడారండి. మాకు అన్నదమ్ములు లేరండి, నేను మా చెల్లినండి. అలాగే మా పెద్దమ్మ గారికి కూడా ముగ్గురు అమ్మాయిలేనండి. అప్పుడు నేను దేవుడిని అడిగానండి, కుమారుడు కావాలి ప్రభా, కుమారుడు ఇవ్వని నేను దేవుడిని అడిగితే దేవుడు నాకు కుమారుడు ఇచ్చారండి. అలాగే నా జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఆయన చేసుకు చేశారండి. ఆయనకు నేను ఏమి ఇచ్చినా కూడా రుణం తీర్చుకోలేనండి. వివాహమైనది, బాబు పుట్టినది మొదలుకొని ఎన్నో సమస్యలు కూడా నేను ఎదుర్కొన్నానండి. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా నేను దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయన వైపే చూస్తూ నడుచుకుంటూ వచ్చానండి. వెనక్కి లాగుతానికి నన్ను దుష్టుడు ఎన్నో శోధనలో నన్ను నెట్టివేసినప్పటికీ కూడా దేవుడు నన్ను పరీక్షించడానికి ఈ శోధనలో నన్ను ఆహ్వానించి ఉన్నాడని నేను దేవుని వైపే చూస్తూ, తప్పించుకునే మార్గం కూడా నువ్వే చూపించేవాడవై ఉన్నావు తండ్రి అని నేను దేవుని వైపే చూస్తూ ఆయన యందే విశ్వాసం ఉంచేదానండి. అలాగే దేవుడు తప్పిస్తూ విడిపిస్తూ వస్తున్నారండి. అలాగే భార్యాభర్తల సమస్యలు వచ్చినప్పటికీ, నేను నిందల అవమానాలు వచ్చినప్పటికీ కూడా దేవుడు తప్పిస్తూ మళ్ళీ మమ్మల్ని జతపరిచారండి. దుష్టుడు వేరుపరచాలని ఎన్నో పన్నాగాలు పన్ని ఉన్నాడండి. ఎవరు విడిచినా నీవు విడువను ఎడబాయనని నాకు వాగ్దానం ఇచ్చిన దేవుడు ప్రభువా, ఈ లోకంలో ఎవరికి ఎవరో కూడా శాశ్వతం కాదు ప్రభువా, నీవే ప్రభువా తండ్రి శాశ్వత కాలం మాతో ఉండువాడు అని నేను దేవుని వైపే విశ్వసిస్తూ ఆయన వైపే నా భారం పెట్టి నేను ప్రార్థన చేసుకునేదాన్నండి. అలాగే దేవుడు మళ్ళీ మమ్మల్ని జతపరిచి మళ్ళీ ఆయన సన్నిధిలో మమ్మల్ని సాక్షిగా నిలబెట్టుకున్నారండి. ఆయనకే వందనాలండి. అలా మన జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఇంకా ఆయన నామమును మనం రుచి చూసిన తర్వాత ఇంకా మళ్ళీ వెనకంజ వేయకూడదండి. మేలైనా కీడైనా నీతోనే ప్రభువా అని ఆయనతో అంటగట్టుగా అంటగట్టబడిన మనము ఆయన వైపే చూసేవారిగా ఉంటే ఆయన ఎన్నడూ కూడా సిగ్గుపరిచేవాడు కాదండి. ఆయన నమ్ముకున్న బిడ్డని ఎన్నడూ కూడా సిగ్గుపరచడండి. ఎడమకైనాను కుడికైనాను నేను త్రొట్టిల్లిపోకుండా యవ్వన కాలం అంతా కూడా దేవుడు ఎంతగానో కాచి కాపాడారండి. యవ్వన కాలంలో కూడా నేను యూత్ మీటింగ్లకి వెళ్ళేదానండి. యూత్ మీటింగ్లు వెళ్తూ నేను ఎన్నో విషయాలు నేర్చుకున్నానండి. ఆయన వాక్యం మన హృదయంలో ఎప్పుడైతే ఉంటుందో నీ దుష్టుడు మన పాపం వైపు మళ్ళీనప్పుడు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుని గుర్తు తెచ్చుకున్నామంటే మనం జాగ్రత్త పడటానికి అవకాశం ఉంటుందండి. అనుదినము ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుని నెమరు వేసుకుంటూ మనం ఉండాలండి. అలాగే రెండవది కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రవేశించబోతున్నామంటే మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడు ఎన్ని కార్యాలు అయితే చేశారో మొదటిగా వాటిని అన్నిటికీ కూడా మనం కృతజ్ఞత కలిగిన వారే ఉండాలండి. ఆయన చేసిన మేలును ఎన్నడూ కూడా మర్చిపోకూడదండి. యెహోవా చేసిన ఉపకారములలో దేనిని మరువకము, ఆయన కృతజ్ఞత చెల్లించమని బైబిల్లో ఉందండి. అలాగే ఆయన చేసిన కార్యాలను బట్టి మనం మొదటిగా కృతజ్ఞత చెల్లించేవారిగా మనం ఉండాలండి. రెండవదిగా మనం చేసిన పాపములు ఏవైతే ఉన్నాయో అవి దేవుని ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టేవారిగా ఉండాలండి. నూతన హృదయం దేవుడినిమ్మని అడగాలండి. మనం చేసిన తప్పిదమ్ములు దోషములు ఏమైతే ఉన్నాయో అవన్నీ మనకు తెలిసే ఉంటాయి కాబట్టి అండి, చేసిన పాపములు ఆయన ఎదుట మోకరించి సాగిలపడి వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవారిగా ఉండాలండి. అతిక్రమణను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు రక్షించబడునని వాక్యం చెప్తుందండి. వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవారిగా మనం ఉండాలండి ఈ నూతన సంవత్సరంలోనండి. ఇంకా ఎవరైతే దేవుణ్ణి తెలుసుకోలేని వారు ఉన్నారో ఆయన మనకు సమీపముగా ఉండగానే మనం ఆయనను వెతకమని వాక్యం చెప్తుందండి సమూయేలు గ్రంథంలో. ఆయనను మనం వెతికేవారిగా, ఆయన సమీపమును ఉండగానే ప్ర ఆయన మాటలకు మనం లోబడేవారిగా మనం అందరూ ఉండాలని, ఆయన వైపు మనం చూసేవారిగా ఉండాలని దేవుడు ఆశపడుచున్నారండి. ఆయన రెండు చేతులు చాపి రమ్మని ఆయన పిలుస్తుండగా ఆయనకు లోబడి మనం మన జీవితాన్ని ఆయన చేతులకు అప్పగించినట్లయితే ఆయన మార్గంలో నడిపించేవాడై ఉన్నాడండి. మనం చేసిన పాపములన్నింటినీ కూడా ఆయన క్షమించి మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన సమస్త దుర్నీతి నుండి మన పాపములను క్షమించి మనల్ని పవిత్రపరుస్తారని వాక్యం చెప్తుందండి. ఆ విధంగా మనం అందరూ కూడా నడుచుకుని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆయన సంతోషపెట్టే వారిగా మన జీవితాలు ఉండాలని, అలాగే ఈ సంవత్సరం అంతా కూడా వాక్యంలో అలాగే బలపరిచిన దైవజనులను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలని, మన సంఘాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
స్తోత్రాలండి. అయ్యగారికి వందనాలు, కూడి వచ్చిన బిడ్డలందరికీ వందనాలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అయితే దేవుడు మా మా జీవితాల్లో చేసిన మేలు అయినప్పటికీ, మాకు అనారోగ్యాలు వచ్చినప్పటికీ దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ వయసులో కూడా కష్టపడడానికి శక్తినిచ్చినందుకు దేవునికే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎన్ని ఏమై ఉన్నప్పటికీ వాగ్దానం చేస్తున్న దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి వాగ్దానాన్ని పట్టుకుని మనం ప్రార్థించినప్పుడు ప్రతి విషయంలో దేవుడు సహాయం చేస్తాడనే నిరీక్షణతో మనం ఉండాలి. ఇప్పుడు మనం బైబిల్ పట్టుకుని రావడం కాదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి మన జీవితకాలం అంతా. ఇవాళ ఇవాళ ఒక్కరోజే భక్తి కాదు, మన ప్రాణం ఉన్నంత వరకు మనం దేవునిలో ఉండాలని ఆశ నాకైతే. అలాగే మా బిడ్డలకు కూడా మంచి దేవుడు మంచి అన్యులు కాకుండా దేవుని బిడ్డలనే ఇచ్చాడు. వివాహాలు కూడా అలాగే జరిపించాడు. అలాగే మొన్న మా మనవడికి కూడా ఈ సంవత్సరం మొన్న పోయిన నెలలో అనారోగ్యం వచ్చి హాస్పిటల్లో త్రీ డేస్ ఉన్నప్పుడు కూడా దేవుడు సంపూర్ణ ఆరోగ్యము శక్తిని బలమిచ్చి స్వస్థపరిచాడు. దేవునికే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అలాగే మా మనవరాలను కూడా ఇక్కడ భారతీయ విద్యాభవన్స్లో జాయిన్ చేశారు స్కూల్లో. ఆ బిడ్డలను ఇక్కడ జాయిన్ చేసినప్పుడు అయితే కొంచెం చదువులో వీక్గా ఉన్నారని జాయిన్ చేసుకొని అన్నారు. అయినప్పటికీ దేవుని కృపను బట్టి ఒకటే ప్రార్థన చేశారు, నాయన తండ్రి హైదరాబాద్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు, వారి ప్రయాస మా ప్రయాస వ్యర్థం కాకూడదు నీ యేసునామములో అని ప్రార్థించుకున్నాను. నేను సహాయం చేసే దేవుడు నీవే నాయనా అని ప్రార్థించుకున్నప్పుడు మాకు తెలిసిన టీచర్ గారు అలాగే ఎగ్జామ్స్ రాయించారు ఆ బిడ్డలతో. దేవుని కృపను బట్టి ఆ బిడ్డలు ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఈ స్కూల్లో జాయిన్ అయ్యారు. అలాగే కొంచెం చదువులో వీక్గా ఉన్నప్పటికీ కొంచెం ఇప్పుడే అభివృద్ధి పొందినారు. దేవుడు ఈ సంవత్సరంలో మాకు చేస్తున్న మేలుకై వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకే దేవునికి వేలాది స్తోత్రములు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.